హాయ్ ఫ్రెండ్స్, మీకు ముందు ముందు చెప్తా విషయాలు ఏందనేది. ఇగోండి మన బండి బాబు హాస్పిటల్ తీసుకెళ్ళి తీసుకొచ్చా. ఇగోండి వాణి ఇవి పాప రెండు సూదులు గుచ్చిండు వానికి. ఫస్ట్ సూదికి సప్పుడు చేయలేదు, సెకండ్ సూదికి మాత్రం కీస్ అన్నాడు. ఏమ్రా అద్దా ఎట్రా, అబ్బో అబ్బో అబ్బో, ఓ సారీ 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 సారీ, నొప్పి లేచిందా, సారీ. ఇప్పుడు నీకు ఏది ఏమన్నాడు ఇంతకు? 500 ml, 1.5 ml, okay, 5 ml, 1.5 ml, okay done. ఇప్పుడు పోగానే ఏమన్నది ఇది వేసేద్దాం. ఏమ్రా ఓ రావట్లేదు ఇది. ఓ చాలా టైట్ ఉంది రో, నాకే రావట్లేదు ఫ్రెండ్స్, అది అంత ఉన్నది వరివింది. వచ్చింది వచ్చింది వచ్చింది. నిన్నేం అంటలే నేనేం అంటలేను. ఇప్పుడు ఆడికి పోయి చాకు తెచ్చి కోసి అంత చేయలేను నేను. 2 4 6 అంటే మధ్యలో. బా కరెక్ట్ వచ్చిందిరా నాన్న మనకు. 4 వచ్చింది. ఏంద్రా ఇది ఇట్టుంది, బుడగలు వస్తున్నాయి. బా కరెక్ట్ వచ్చిందిరా. నోరుదా నచ్చలే? అబ్బా సారీ రా, సారీ రా, సారీ రా.
సారీ, తీయలేదు అరణనా. అయ్యో డాక్టర్ని కొట్టాలి, తీయడు తీయాలిగా మనకు, తీయడు తీయలేదు అయితే కొట్టాలి ఆయన, లాభం లేదు. తీయడు తీయలేగా మనకు, తీయడు తీయనందుకైనా మనం ఆయనని అడగాలి, మాకెందుకు తీయడు తీయలేదు, నాన్ వెజ్ తీయలేదు అని అడగాలి. ఏమంటావు? నాన్ వెజ్ ఎందుకు? ఓ సోని పాప ఏంది వాడు ఇప్పుడు ఇష్యూ అంటాడే, దండం పెడతా అమ్మ. అరే అటు చూడకరా, వాడు ఇష్యూ అంటాడే ఇప్పుడు. అగ్గో ఇష్యూ అన్నాడు ఆడు. ఆగు, వాడు ఇష్యూ అంటాడు. కూర్చో పిల్లవా, please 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 please. అగ్గో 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 అగ్గో, వాడు చేత కావట్లేదు బంగారం, ప్లీజ్ ప్లీజ్ కొంచెం కింది దిగవా ప్లీజ్ ప్లీజ్, కొంచెం కిందికి. అరే భీమా నువ్వు కూడా పో. 4 రోజులు అయితే నిన్న అంటాడు కానీ కొంచెం ప్లీజ్. అమ్మో ఏ నడు బే, కిందికి నడు, కిందికి నడు, కింది నడు, కింది నడు బే. ఎవ్వర్రా నిన్ను అన్నది ఎవ్వర్రా, 4 రోజులు అయితే నువ్వు తంతవని వాళ్ళకి తెలియదు. వామ్మో చూసిల్లా ఫ్రెండ్స్, వీడికి వీడు కరెక్ట్ మొగుడవుతాడు తర్వాత. ఇప్పుడు ఇష్యూ ఇష్యూ అంటాడు కానీ తర్వాత తన్ని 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 మొగుడవుతాడు వాడు. ఇప్పుడు దీన్ని కూడా వేయాలి, ఒక 5 మినిట్స్ తర్వాత వేస్తా. వీళ్ళతో ముచ్చట పెట్టిద్దాం కొంచెం. వీనికి బాగాలేదు అందుకే పెద్దగా మనం చేసేది. అమ్మో సరే ఆగు, వీళ్ళని పరిచయం చేస్తా పాటు. ఇగో వీడు భీమా, నీ దొంగ దోస్తు అవుతాడు వీడు. మస్తు దొంగ పనులు చేయొచ్చు మీరు ఇద్దరు కలిసి. వాడు చెప్పులు ఎత్తుకొస్తాడు, నువ్వు ఏమన్నా వాడికి అందలేదనుకో పైనుంచి కిందే కిందెత్తే వాడు అందుకుంటాడు. ఓకేనా? నీకు చెప్తాడు ఏమని, అరే బన్నీగా పైన వస్తువు ఏది నాకు దొరకట్లేదురా, నేను అంత హైట్ ఎక్కలేను, నువ్వు నాకు తీసియరా అని చెప్తాడు వాడు. ఓకేనా? తీసి నువ్వు ఆడుకో వాడి గురించి. నిజంగా ఫ్రెండ్స్, వీనికి ఏమైనా వస్తువులు దొరక్కపోతే బన్నీగాన్ని అడిగేది. వాడు ఏం చేసేటోడు, పైనుంచి కింద వేసేటోడు, వీడు మంచిగా కొరికి పెట్టేటోడు. అర్థమైందా? కొరికి పెట్టేటోడు. కొద్దిగా కెమెరా దూరంగా పెట్టరా, నీ గుస్సు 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 వాళ్ళు ఇంట్లోకి చచ్చిపోతారు అందరూ. ఎవడరా ఎలుక నుంచి పందిగుండలాగా అంటాను అంటే చెప్పలేకపోతాను సమాధానం.
నేను నవ్వినాను అంతే.
అట్లుంటుంది మరి నీతో కథ. కొంచెం దూరంగా కెమెరా దూరంగా పెట్టుకుంటే అయిపోతుంది.
దూరం పెట్టుకున్నా,
నోటి దగ్గర పెట్టు. అవసరం.
నవ్వు వచ్చింది, నవ్వినా, నవ్వు ఆపుకుంటున్నా అంతే. పిల్లలు ఉన్నాయి.
నాకు వాసుగాడికి బాగా సెట్ అయింది, వీడికి బాగా సెట్ అవుతుంది. వాడు వచ్చి చూసుకుంటాడు, నా బన్నీగాడు నా బన్నీగాడు అని. ఏం కాదులే, ఇగో 4 రోజులు అయితే ఆ కాళ్ళతోనే వాడిది అందులే. ఓకేనా? ఏమనుకోకండి, మా అంతా ఒరిజినాలిటీ, లోపల ఒకటి బయట ఒకటి మాట్లాడే టైప్లో కాదు మనం. యాక్చువల్గా మీ అందరికీ చెప్దాం అనుకున్నా, మర్చిపోయినా. నిన్నటి రోజు అనేది ఒక చావు దినం, కానీ దాన్ని వీడొచ్చి మర్చిపోలేని రోజు చేసిండు నాకు. మళ్ళీ బన్నీగాడు నా దగ్గరికి వచ్చిండు. సింపుల్గా చెప్పాలంటే ఏ? మన సువర్ణ గారు రెస్క్యూ చేశారు వీడిని. సువర్ణ గారి ఇంటి దగ్గరికి వీడు కాళ్ళు మొత్తం కింద పడిపోయి వస్తే వాళ్ళు 2 డేస్ చూసుకున్నారు. ఎందుకో బన్నీగాని లాగా అనిపించి నాకు కాల్ చేసిండు, అన్న ఇట్లా పిల్లి వచ్చింది మా ఇంటికి, వాడు యాక్చువల్గా ఇట్లా రెండు కాళ్ళు పని చేయట్లేవు అది అంటే నాకు కావాలి అని చెప్పేసి అడిగా. అడగంగానే పాపం ఏమనుకున్నారో తెలియదు, వాళ్ళే పర్సనల్గా పంపించారు మనకు. సువర్ణ గారికి చాలా thank you. మనకు నిన్నటి రోజు మర్చిపోలేని రోజు, నాకు చాలా పెద్ద గిఫ్ట్ ఇచ్చిండ్రు. సువర్ణ గారికి thank you, thank you so much. ఏంద్రా వీని కోసం వచ్చినావా? ఆ? వద్దు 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 వద్దు. అబ్బే, ఒరే నీలాంటోడే వానితో మస్తు ఆడుకునేదిరా, అందుకే వాడు నువ్వే అనుకుని వస్తాడు. నువ్వు ఆవేశపడొద్దు, ఓకేనా? నువ్వు ఆవేశపడొద్దు. ఆ? వాడి ఫుడ్ కూడా నీకు సాక్రిఫైస్ చేస్తాడు బిడ్డ. వాడి ఫుడ్ నీకే పెడతాడు, అన్నీ నీకే పెడతాడు. వాడు మస్తు చూసుకుంటారు రా, వాడు బీమా కాడు మస్తు చూసుకుంటాడు నిన్ను. ఎంత బాగా చూసుకుంటాడంటే అమ్మో నీకు నొత్తాందా, సారీ, మస్తు బాగా చూసుకుంటారు రా వాడు. Thank you friends.